పరిస్థితి చాలా అధ్వాన్నంగా ఉంది. బైబిల్ గ్రంథంలో మోషే టైంలో ఇశ్రాయేలీల విషయంలో చెప్పినట్టు తెగులు రేగెను అని, తెగులు రేగింది భారతదేశంలో ఎక్కువగా. భారతదేశం ఎక్కువ ఎఫెక్ట్ అవుతుంది. మిగిలిన దేశాలతో పోల్చుకుంటే ఇండియా ఇప్పుడు ప్రథమ స్థానంలోకి వచ్చేటట్టుంది. అంత భయానక వాతావరణం నెలకొంది. ఈవేళ ఒక దర్శనం నాకు బయలుపరచబడింది. ఒక నీరున్నటువంటి ఒక ప్రాంతం కనపడుతుంది. జలములతో నిండిన ఒక స్థలం, నీళ్లతో ఉన్న స్థలం. దాని ఒక దరిన ఒక పెద్ద చెట్టు ఉంది. నేను ఆ చెట్టు సమీపంలోకి వెళుతున్నా. వెళుతూ ఉంటే ఆ చెట్టుకు అవతల ప్రక్కగా ఒక కొండలాగుంది, కదులుతుంది ఈ కొండ. ఏంది నీళ్ళల్లో ఇంతలా కదలిక వచ్చిందని గమనిస్తే అది కొండ కాదు, ఒక పెద్ద ఘట సర్పం. అది ఎంత పెద్దగా ఉందంటే నా లైఫ్లో నేను వీడియోస్లో కూడా రకరకాల సర్పాలు చూశాను, కానీ అనకొండలో ఆ కొండలు ఈ కొండలో అని అంత పెద్ద పామును చూడలే నేను. నా లైఫ్లో నేను ఇంతవరకు చూడలే నేను అంత పెద్ద సర్పాన్ని. సహజంగా సర్పానికి కోరలు రెండే ఉంటాయి, కానీ నేను చూసిన ఈ సర్పానికి ఒక డ్రాగన్కి పళ్ళు ఉంటాయి వరుసగా, సైడు ఈ సైడు ఈ సైడు వరుసగా అట్లా ఉంది. అనేక ప్రాణుల్ని బలి తీసుకుని మత్తిల్లి ఉంది, అది మత్తిల్లి ఉంది, కదల్లేక కదల్లేక కదులుతుంది. అదే అంత భయానకమైనటువంటి పరిస్థితుల్లో కనపడుతుంటే ప్రజలు దాన్ని వింత చూడటానికి దాని ఒడ్డున నిలబడి ఉన్నారు. ఆ నీటి ఒడ్డున అది జలముల్లో తిరుగుతూ ఉంది, కదులుతూ ఉంది. ఒక కొండ కదిలినట్టుంది అది కదులుతుంటే, అంత పెద్ద ఘట సర్పం అది. పోలీసు వాళ్ళు వచ్చి ఆ మనుషుల్ని చెదరగొడుతున్నారు. అది ఏందనుకుంటున్నారా, అది పామురా బాబు, పెద్ద ఘట సర్పం రయ్యా, సస్తారా, పొండి పొండి అని ఇటుపక్క తరుముతుంటే అటుపక్క వచ్చి నిలబడుతున్నారు, అటు తరుముతుంటే ఇటుపక్క వచ్చి నిలబడుతున్నారు. వాళ్ళకే అర్థం కావట్లే ఏం చేయాలో దాన్ని అని. నాకు తెలిసిన అంచనా ప్రకారం ఏ నరుడు కూడా దాన్ని చంపలేడు, అంత పెద్దగా ఉంది అది. ఏ నరుడు కూడా దాన్ని చంపలేడు.
నీకు అంత అంత భయంకరంగా ఉంది దాని రూపం, అంత పెద్దగా ఉంది. దానికి ఎవడు ప్రయత్నం చేయడానికి ట్రై చేసినా వాడు ఉండే అవకాశం లేనట్టుంది, అంత డేంజర్గా ఉంది అది. సో నాకు అర్థమైంది అదేందో. అందుకే ఇప్పుడు మనం మన బాధ్యత గుర్తుపట్టి దేవుడే జోక్యం చేసుకొని దాన్ని నాశనం చేయాలని దేవుని వైపు మళ్ళాల్సిన అవసరత ఉంది. ఆల్రెడీ ఇప్పుడు ఆ తెగులు వచ్చింది కాబట్టి దాన్ని బట్టి నీకు ఆలోచనలో కలిగిందేమో అని మీరు అనుకునేరు. తెగులు వచ్చిందన్న సంగతి ఎప్పుడో తెలుసు నాకు ప్రజల్లోకి. కానీ అసలు దాని రూపం ఏంటి, దాని బలం ఎంత, దాన్ని అలాగ పట్టించుకోకుండా వదిలేస్తే అది ఎంత దెబ్బతీసే అవకాశం ఉంది అనే దాని వికృతత్వాన్ని చూపించాడు దేవుడు. ఎందుకంటే నేను దాని గురించి పదే పదే మాట్లాడటం ఎందుకులే, ఒకసారి చెప్పాను కదా ఇంకా చాలా వదిలేద్దాం అనుకున్నా. కానీ దాని గురించి హెచ్చరించి అది నాశనమగునట్లు దానికోసం దేవుడు తన బలమైన బాహువు చాపి దాన్ని దెబ్బతీయున్నట్లు ప్రార్థన చేయాల్సిన అవసరత ఉంది అని చూపించాడు దేవుడు. కాబట్టి తక్కువ అంచనా వేయొద్దు. మీరు అనుకుంటుండొచ్చు మా ఫ్యామిలీ బాగుంది, మా వాళ్ళు బాగున్నారని, కానీ నమ్మలేం. ఏం జరుగుతుందో, పరిస్థితులు ఎలా మారిపోతాయో, ఏ కుటుంబానికి ఎలా చిచ్చుబడిద్దో తెలియదు. ఎందుకంటే అది జలముల్లో తిరుగుతుంది. జలములు మానవ సమాజానికి గుర్తు. ప్రకటన గ్రంథంలో ఉంటుంది. జలములలో నుంచి ఘటసర్పం లేచింది, క్రూరమృగం లేచింది అంటాడు. జలములలోంచి, అగాధ జలములలోంచి క్రూరమృగం లేచింది అంటాడు. ఘటసర్పం కాదు, క్రూరమృగం. జలములు అనేది భూమి మీదున్న మానవ జాతికి గుర్తు. ఆ జలములలో తిరుగుతుంది. ముఖ్యంగా మన దేశంలో బాగా అది పనిచేస్తుంది. అందుకని ప్రజెంట్ ఉన్న పరిస్థితి దృష్టించి ఇంకా లోతైన ప్రసంగాలు తర్వాత చూద్దాం. ఇప్పుడు మనం చేయాల్సినటువంటి బాధ్యత ఏంటో గుర్తుపడదాం. దర్శనాలు అనేవి ఆగిపోయాయని కొందరు అంటారు. కానీ యేసుక్రీస్తు ప్రభు యొక్క రెండవ రాకడ వరకు దేవుడు అనుగ్రహించిన కృపావరాలు పాత నిబంధన, క్రొత్త నిబంధన భక్తులు చూచినటువంటి కొన్ని ప్రత్యేకమైన విజన్స్, దర్శనాలు రద్దవ్వవు, రన్నింగ్లోనే ఉంటాయి. కాకపోతే దేవుడు తన దాసులకు ఆయా సందర్భాల్లో అవసరాన్ని బట్టి బయలుపరుస్తూ ఉన్నాడు. ఆయన పిల్లలుగా మనందరం ఉన్నాం గనక మనందరి బాధ్యత గుర్తు చేయడానికే దేవుడు అది బయలుపరిచాడు. ఈ సమయంలో మీరు చేయాల్సింది ఇది అని. ఏం చేయాలో మీకు తెలుసు. ఏం చేయాలి అంటే ఒక్కటే ఒక మార్గం. అంత శక్తివంతమైన సర్పాన్ని చంపటానికి మానవులకు సాధ్యం కాదు గనుక దేవుడే దాన్ని చంపాలి, లేదా దాన్ని చంపటానికి ఐడియా అయినా దేవుడే ఇవ్వాలి మానవుడికి. ఏం చేయాలి? దేవుడే జోక్యం చేసుకొని దాన్ని చంపాలి, లేదా దాన్ని ఎలాగో చంపాలో మానవునికి దేవుడే జ్ఞానం ఇవ్వాలి. ఇప్పుడున్న ఈ పరిస్థితుల్లో దేవుడే జోక్యం చేసుకొని మనుషులకు తెలివిని ఇవ్వకపోతే, అనుకూల పరిస్థితులు ఏర్పరచకపోతే, నేను దీని గురించి హెచ్చరిస్తుంటే కొంతమంది తేలిగ్గా తీసుకున్నారు. తన దాకా వస్తే కానీ తెలియదని పెద్దలు అంటారే, అట్లా ఇప్పుడు అర్థమవుతుంది. రోజు రోజుకి రోజు రోజుకి ఆ న్యూస్ మారిపోతూ ఉంటాయి. కాబట్టి పబ్లిక్లో అందరూ ఫ్రీగా తిరుగుతున్నారు, భయం లేకుండా. సర్పం తిరుగుతున్నా దాని దగ్గర నిలబడి సుతారం చూసినట్టుగా జాగ్రత్తలు తీసుకోకుండా, లెక్క లేకుండా ఏముందిలే అనుకుంటా. ఎంత భయంకరంగా ఉందంటే, సొంత వాళ్ళ యొక్క ప్రాణాలు కళ్ళ ముందే ఆవిరవుతుంటే ఆ గుండెలు ఎంత విలవిల్లాడతాయో చూడు. ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచన చేయండి. మీ కుటుంబ సభ్యుల్లో ఎవరైనా అలాంటి ఇబ్బందికర పరిస్థితుల్లో ఉంటే, హాస్పిటల్లో చేర్చుకునేదానికి అవకాశం లేక, ఊపిరాడక భయపడి గందరగోళం అయిపోయి విలవిల్లాడుతూ ప్రజలు అల్లాడిపోతుంటే మీకెంత ఇబ్బందిగా ఉంటుంది. మీ కుటుంబ సభ్యులు ఎవరైనా, మన కుటుంబ సభ్యులు ఎవరైనా ఆ స్థితిలో ఉంటే, మన దాకా రాలేదు కాబట్టి మనం ప్రశాంతంగా ఉందామని అనుకోవటం తప్పు. వసుదైక కుటుంబం అని జనులందరూ మన తోడి సంబంధులే, మన బంధువులే, ఆదాము నుండి మనతో పాటు వచ్చిన వాళ్లే గనుక ప్రజాక్షేమాన్ని కోరి మనందరం మొర్రపెడదాం.
యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనములండి. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో షాలేము రాజుకు వచ్చినటువంటి కల కాదట, దర్శనము. ఈయనకు దర్శనమునకు కలకు తేడా తెలియదండి. ఈయనకు దర్శనములో ఒక ఘట సర్పం వచ్చిందంట. అంటే కరోనా గురించి దేవుడు ఈయనకు దర్శనమును చూపించాడంట. ఆ ఘట సర్పమును ఎవరు చంపలేకపోతున్నారంట. అంటే ఈయనకు వచ్చినటువంటి ఆ ఘట సర్పము అనబడినది దర్శనము. చాలామంది దర్శనములు లేవు అంటారు. అయితే అవి సంఘము ఉన్నంతకాలము, రాకడ ఉన్నంతకాలము దర్శనములు ఉన్నాయంటున్నాడండి. మీరు ఆలోచించుడి, దేవుడు పక్షపాతి కాదు, అన్యాయస్తుడు కాదు. ఒకవేళ దేవుడు మాట్లాడే మాట అయితే దేవుడు దర్శనముల ద్వారా అందరితో మాట్లాడాలి. పూర్వకాలం మందు దేవుడు కలల ద్వారా, దర్శనముల ద్వారా మాట్లాడాడు. ఇప్పుడైతే దేవుడు తన కుమారుని ద్వారా మాట్లాడాడు. ఎందుకు అంటే దేవుడు ఏ వ్యక్తితో కూడా క్రొత్త నిబంధనలో డైరెక్ట్గా మాట్లాడలేడు. తండ్రి యొద్ద నుండి యేసు ప్రభు వారు ఏమైతే విన్నాడో, ఏమైతే నేర్చుకున్నాడో ఆ విషయాలు బోధించాడు. మీరు ఆలోచించుడి, క్రొత్త నిబంధన గ్రంథములో పరలోకములో నుండి ఒక శబ్దం వచ్చింది, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను, ఈయన మాట వినుడి. తండ్రి అయినటువంటి దేవుడు ఏమని చెప్పాడంటే, ఈయన మాట మీరు వినుడి అని చెప్పాడు. చూసారా, ప్రభువు తండ్రి యొద్ద నేర్చుకున్నటువంటి సంగతులను భూమి మీదకి ఆయన చెప్పాడు. ఏ అయితే విన్నాడో, ఏ అయితే నేర్చుకున్నాడో అవి చెప్పాడు. అయితే యేసు ప్రభు వారు ఆయన తండ్రి యొద్ద నేర్చుకున్నటువంటి విషయాలను చెప్పాడు. పరలోకములో ఉన్నటువంటి ప్రతి విషయాన్ని, ప్రతి మర్మాన్ని చెప్పాడు. ఆ తర్వాత క్రీస్తు ప్రభువారు మరణించి సమాధి చేయబడి తిరిగి లేపబడిన తర్వాత ఆయన వెళ్ళి పరిశుద్ధాత్ముని పంపించాడు. ఆయన ఆదరణకర్త వచ్చి అపోస్తుల ద్వారా గ్రంథాన్ని వ్రాయించాడు. అయితే గ్రంథము వ్రాయబడక మునుపు, సంపూర్ణము కాకమునుపు దేవుడు అనగా ప్రభువు దర్శనంలో మాట్లాడాడు. ఉదాహరణకి అపోస్తుల కార్యం 26వ అధ్యాయంలో కానీ 9వ అధ్యాయంలో కానీ పౌలు గారు తన దర్శనము గురించి 4 సార్లు ప్రభు అతనితో మాట్లాడాడు.
26వ అధ్యాయంలో మేమందరము నేలన పడినప్పుడు సౌలా సౌలా నన్ను ఎలా హింసించున్నావు, మునికోలకు ఎదురుతన్నుట నీకు కష్టము కష్టమని హెబ్రీ భాషలో ఒక స్వరము నాతో పలుకుట వింటిని. అప్పుడు నేను ప్రభువా నీవెవడివని అడుగా, ప్రభువు నేను నీవు హింసించున్న యేసును అనెను. నీవు నన్ను చూసి ఉన్న సంగతిని గూర్చి నేను నీకు కనపడబోవు సంగతిని గూర్చి నేను పరిచారకునిగా సాక్షినిగా గాను నియమించుటకై కనపడి ఉన్నాను. నీవు లేచి నీ పాదములు మోపి నిలుపుము. దర్శనం అంటే చూసారా, నేను నీకు కనపడి ఉన్నాను. మరి ఈ షాలేం రాజు అనబడినటువంటి వ్యక్తికి ఏమొచ్చింది? కల వచ్చింది, దాన్ని దర్శనం అంటాడు. ఈయనకు కళకి దర్శనమునకు తేడా తెలియదు. పాపం బేసికలీ ఈయనకు బేసిక్ బైబిల్ తెలియదు. ఈయనకు కాసేపు ఎలా అంటాడంటే కలలో ఒక ఘట సర్పం వచ్చింది అని చెబుతాడు, దర్శనంలో ఘట సర్పం వచ్చింది అంటాడు. అంటే ఘట సర్పం వచ్చి దర్శనం అంటే ముఖాముఖిగా కనపడటం. ఉదాహరణకి పౌలు గారు సౌలుగా ఉన్నప్పుడు యేసు ప్రభు వారి యొక్క వెలుగు కనపడది, స్వరము వినపడది. సౌలా సౌలా నీవెలా నన్ను హింసించుతున్నావు. దర్శనం అంటే స్వరము వినపడాలి. ఇది వినపడకుండా కలలో కల వచ్చిందంట, కలలో ఘటసర్పం వచ్చిందంట. దాని గురించి ఏంటంటే కరోనా గురించి అంట. చాలామంది దర్శనాలు నమ్మరు, కలలు నమ్మరు, అవి రాకడ వరకు ఉంటాయి. ఇది అంతా కూడా ఇతను చెప్పేదంతా కూడా అబద్ధం అండి. ఎందుకు ఇప్పుడు దర్శనములు కలలు రావంటే దేవుడు గ్రంథాన్ని మన చేతిలో ఉంచాడండి. గ్రంథాన్ని సంపూర్ణముగా వ్రాయించాడు. తండ్రి యొక్క చిత్తమును యేసు ప్రభువారు పరిపూర్ణముగా సంపూర్ణముగా నెరవేర్చి ఉన్నాడు. ఇక నెరవేర్చాల్సినది ఏమీ లేదు. కొన్ని వేల సంవత్సరముల భవిష్యత్తును దేవుడు వ్రాయించాడు. కొన్ని వేల సంవత్సరముల భవిష్యత్తును అంటే ఆయన రాకడలో ఎలా వస్తాడు, వచ్చినప్పుడు ఎవరు ఎత్తబడతారు, ఆయన ఎక్కడికి వస్తారు, ఎత్తబడినప్పుడు ఎవరు ఎత్తబడతారు, ఎవరు విడవబడతారు, ఎత్తబడిన వారి పరిస్థితి ఎలా ఉంటుంది, విడవబడిన వారి పరిస్థితి ఎలా ఉంది, పరలోకము ఎలా ఉంటుంది, అగ్నిగంధకాలు ఎలా ఉంటాయి, అంటే ఎవరు అగ్నిగంధకాలకు వెళ్ళటానికి పాత్రుడు, ఎవడు పరలోకము వెళ్ళటానికి పాత్రుడు అనేది ఈ గ్రంథంలో స్పష్టంగా దేవుడే ముందుగా వ్రాయించాడు. ఇప్పుడు దేవుడు ఏ వ్యక్తితో కూడా కలల ద్వారా దర్శనముల ద్వారా మాట్లాడాల్సినటువంటి అవసరత దేవునికి లేదు. ఒకవేళ దేవుడికి గిన మాట్లాడాల్సినటువంటి అవసరత గిన ఉంటే మనుషుడితోటి ఇంకా బయలుపరచబడవలసినటువంటి విషయాలు కూడా వ్రాయబడాలి.
అంటే దేవుడు వ్రాయించటము గ్రంథంలో ఏమైనా మరచిపోయాడా? ఒక వ్యక్తి ఎలా రక్షింపబడాలి, ఎలా నిత్యజీవం వెళ్ళాలి, ఎలా ఆరాధించాలి, ఎలా పరిచర్య చేయాలి, ఎలా సత్యవాక్యం బోధించాలి, ఇవన్నీ కూడా దేవుడు సంపూర్ణముగా వ్రాయించాడు. ఇప్పుడు సరే, దేవుడు బయలుపరిచాడు, కలలో కరోనా వస్తుంది అని ఘటసర్పము ద్వారా ఈయనకు బయలుపరిచాడు. ఏది? దర్శనము. ఆ దర్శనములో ఈ ఘటసర్పము కనపడాలి. దర్శనం అంటే ఏంటి? ముఖాముఖిగా చూడటమే. అందుకే బేసికలీ ఈయనకి కలకి దర్శనమునకు తేడా తెలియదు. అపోస్తులకి దర్శనములు వచ్చినవి, అప్పటికి గ్రంథము సంపూర్ణంగా వ్రాయబడలేదు. ఉదాహరణకి ప్రకటన గ్రంథము, రెవలేషను దర్శన గ్రంథముగా పిలువబడినప్పటికీ ఆయన దర్శనములో యేసు ప్రభు వారిని చూసినప్పుడు చచ్చిన వాడి వలె పడిపోయి ఉన్నాను. చూసారా? అంటే దర్శనం అంటే ముఖాముఖిగా. అందుకే ఈ క్రొత్త నిబంధన పరిపూర్ణమైనటువంటి గ్రంథం. దేవుడు ఎవరితో మాట్లాడినా కూడా వాక్యమే దేవుడై ఉన్నప్పుడు మరలా బయలుపరుచుకోవాల్సినటువంటి అవసరత లేదు. దేవుడు దైవత్వమును, ఆయన యొక్క మహాశక్తిని, నిత్యత్వమును దేవుడు ఆయనను ఆయన ఎలా బయలుపరుచుకున్నాడంటే గ్రంథము ద్వారా బయలుపరుచుకున్నాడు. దేవుడు ఉన్నాడని, దేవుడు సృష్టిని కలుగచేశాడని, సృష్టి యావత్తు కూడా ఆయన మాట ద్వారా కలుగ చేయబడినదని, దేవుడు ప్రేమ కలిగినటువంటి ఆయనని తన దైవత్వాన్ని ఎలా నిరూపించుకున్నాడంటే దేవుడు గ్రంథము ద్వారా దేవుని యొక్క దైవత్వాన్ని మనకు తెలియచేస్తున్నాడు. ఇప్పుడు మాట్లాడడు, పూర్వకాలమందు మాట్లాడాడు. అప్పటికి అబ్రహాముతో మాట్లాడినప్పుడు గ్రంథము లేదు, నోవాహుతో మాట్లాడినప్పుడు గ్రంథము లేదు, మోషేతో మాట్లాడినప్పుడు ధర్మశాస్త్రము వ్రాయబడలేదు. దేవుడు ధర్మశాస్త్రమును మోషే ద్వారా మాట్లాడి వ్రాయించాడు గ్రంథాన్ని, ప్రవక్తల ద్వారా మాట్లాడి వ్రాయించాడు. అయితే క్రొత్త నిబంధన గ్రంథము కూడా సంపూర్ణంగా వ్రాయబడిన తర్వాత 1600 సంవత్సరములు 40 మంది ప్రవక్తల ద్వారా దేవుని యొక్క గ్రంథమును సంపూర్ణముగా వ్రాయించాడు. సంపూర్ణంగా వ్రాయించినటువంటి ఈ 66 పుస్తకములు సంపూర్ణమైనవి. ఒక మనిషిని పరిపూర్ణుడిగా చేయటానికి ఈ గ్రంథము సరిపోతుంది. అయితే దేవుడు నాకు ఇలా బయలుపరుస్తున్నాడు, అలా బయలుపరుస్తున్నాడు అనేది అంతా కూడా అబద్ధము. అపోస్తుల కార్యము 11వ అధ్యాయము 6-7 వచనాల్లో, దాని వైపు నేను తేరి చూసి పరీక్షింపగా భూమి యందుండు చతుష్పాద జంతువులను, అడవి మృగములను, ప్రాకెడు పురుగులను, ఆకాశ పక్షులను నాకు కనపడెను. అప్పుడు పేతురు, నీవు లేచి చంపుకొని తినుమని ఒక శబ్దము నాతో చెప్పుట వింటిని. అందుకు నేను, వద్దు ప్రభువా, నిషిద్ధమైనది అపవిత్రమైనది ఏదియు నా నోట ఎన్నడును పడలేదని చెప్పగా, రెండో మారు ఆ శబ్దము ఆకాశం నుండి దేవుడు పవిత్రము చేసినవి. చూసారా, ఆకాశం నుండి ఏమొచ్చింది? శబ్దము. దర్శనం అంటే ఏంటి? ఆకాశం నుండి శబ్దం వచ్చింది. దేవుడు పవిత్రము చేసినవి నీవు నిషిద్ధమైనవిగా ఎంచవద్దని ఉత్తరమిచ్చెను. ఇలాగు ముమ్మారు జరిగెను. తర్వాత అదంతయు ఆకాశమునకు తిరిగి తీసుకొని పోబడెను. ఇది దర్శనం అంటే. అంటే పరలోకములో నుంచి వచ్చే శబ్దమే దర్శనము. పరలోకములో నుంచి ఒక స్వరము. స్వరం అంటే ఏంటి? ఇప్పుడు మనం ఎలా మాట్లాడుచున్నామో దేవుడు అలా మాట్లాడటమే దర్శనము. ఇప్పుడు మోషేతో దేవుడు ముఖాముఖిగా మాట్లాడాడు. అంటే ఈయనకు దర్శనం వస్తే దేవుడు ముఖాముఖిగా మాట్లాడాలి. అంటే దేవుని స్వరమును ఈయన వినాలి. ఒకవేళ దేవుడు అలా మాట్లాడే మాట అయితే ప్రపంచంలో కొన్ని కోట్ల మంది, లక్షల మంది ఉన్నారు మళ్ళీ సేవకులు, వారందరితో కూడా మాట్లాడాలి. మీరు ఆలోచించుడి, ఏం నాతో ఎందుకు దేవుడు మాట్లాడడు? దేవుడు పక్షపాతి కాదు, అన్యాయస్తుడు కాదు కదా. దేవుడు నాతో కూడా మాట్లాడాలి. మరి దేవుడు ఎవరితో మాట్లాడడు? కారణము గ్రంథము సంపూర్ణముగా వ్రాయబడి ఉన్నది. అయితే ఈ మిడిమిడి జ్ఞానముతోటి బైబిల్ సరిగ్గా చదవక, బైబిల్ గ్రంథము నేర్చుకోక, దాన్ని ఏమంటారంటే ఇతను వక్రీకరిస్తూ వక్రీకరిస్తూ మనుషులను వేరే వాళ్ళకు తెలియదు, ఈయనకొక్కడికే బైబిల్ గ్రంథము తెలుసు, ఈయనకొక్కడే బైబిల్ నేర్చుకున్నలాగా వేరే వాళ్ళు వారిని కించపరుస్తూ మాట్లాడుతుంటాడు ఈ షాలేము రాజు అనే వ్యక్తి. అంటే వేరే వాళ్ళకు బైబిల్ తెలియదట, ఈయనకొక్కడికే బైబిల్ తెలుసట. కొంతమంది నమ్మరు దర్శనాలు, కలలు. మళ్ళీ నీకెలా తెలుసు అంటే నీకొక్కడికే బైబిల్ తెలుసా? అంటే బైబిల్ నీకొక్కడివే బైబిల్ జ్ఞానివే? బైబిల్ జ్ఞానివి నీవు ఒక్కడివేనా? నీకు బేసిక్ బైబిల్ తెలియదు, ABCDలు రావు, అ ఆ ఇ ఈలు రావు, పాఠాలు బేసిక్ పాఠాలు తెలియదు. నువ్వు ఎలా క్రైస్తవుడు అయ్యావో బైబిల్ ప్రకారం చూపించమంటే ఏడుస్తావు కిందపడి. బైబిల్ ప్రకారం ఎలా క్రైస్తవుడు అయినావో లేఖనాల ప్రకారం చూపించమంటే కిందపడి ఏడుస్తావు, సమాధానం చెప్పలేక. నీకు దర్శనాలు వచ్చినాయంట, కళలు వచ్చినాయంట. చెప్పు, ఎలా బైబిల్ ప్రకారం ఒక వ్యక్తి క్రైస్తవుడు ఒకటి ఎలా చెప్పి వీడియో చేయి, ధైర్యం ఉంటే. నువ్వు ఎలా క్రైస్తవుడు అయినవో నీకే బేసిక్ బైబిల్ తెలియదు. బైబిల్ ప్రకారం ఒక వ్యక్తి క్రైస్తవుడు ఒకటి ఎలాగనో నీకు లేఖనములు తెలియదు.
ఇతను చెప్పే మాటలన్నీ కూడా అబద్ధము. దర్శనం అంటే దేవుని యొక్క స్వరము. పౌలు గారికి దర్శనం అందంటే యేసు ప్రభు వారి యొక్క వెలుగు కనిపించింది. సో ఈయనకు క్లారిటీ లేదు. దర్శనమా కళ అనేది ఈయనకే క్లారిటీ లేకుండా కొద్దిసేపేమో నిద్రపోతుంటే కలలో ఘట సర్పము కనపడింది అని చెబుతాడు. మరలా కొంచెం సేపు తర్వాతనేమో దర్శనం వచ్చిందంటాడు. మరి కొద్దిసేపటి తర్వాత స్వప్న దర్శనము అంటాడు. రెండు కలిపి చెబుతాడు. స్వప్నం అంటే ఏంటి, దర్శనం అంటే ఏంటి అంటే బేసికలీ ఇతనికి బేసిక్ బైబిల్ తెలియదు. పాపం అమాయక ప్రజలను పోగు చేసుకొని వారి దగ్గర ధనము సంపాదించుకొని జీవనోపాధి చేసుకొని ఇతను ఒక గొప్పవాడని, దూదాలాగా తను ఒక గొప్పవాడని, గొప్ప దైవజనుడని, దేవుడు ఇతనితో మాటలాడుతుంటాడని, దేవుని సొత్తని చెప్పుకుంటూ ప్రజలను భ్రమపరుస్తున్నాడు. ఇతను ప్రజలను ఎమోషనల్ బ్లాక్మెయిల్, పాటలు ఎమోషనల్గా పాడుతూ ఈ ఎమోషనల్ బ్లాక్మెయిల్ తోటి ప్రజలను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. ఏది పాటలు పాడినంత మాత్రాన ఒక వ్యక్తి గొప్ప వ్యక్తి కాదు. ఎమోషనల్గా సాంగ్స్ పాడి ప్రజలను ఆకర్షించుకుంటున్నాడు. వాక్యము చెప్పి కాదు. ఏ వాక్యము చెప్పి అయినా బేసిక్ బైబిల్ తెలియదు, వాక్యము తెలియనటువంటి వ్యక్తి ప్రజలను మోసం చేస్తున్నాడు అన్నటువంటి విషయాన్ని మీరు తెలుసుకోవాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. అందరికీ శుభాభివందనములు.